ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే గనుక, తల్లి ఇది మాత్రం నువ్వు మిస్ అవ్వద్దు. ఈరోజు పది గంటలకు నీకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఎవరు వారు ఫోన్ చేసేది, అసలు ఎందుకు వస్తుంది, ఇది గనుక మిస్ చేస్తే పన్నెండు సంవత్సరాలు నరకం తప్పదు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. ఇది ఎటువంటి భయపెట్టే సందేశం అయితే కాదు. అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. నీ జీవితంలోకి అదృష్టపు వార్తలు తీసుకొని వచ్చాను. ఈ యొక్క వార్తని చెవిన పడిన మరుక్షణం నీ జీవితంలోకి సంతోషాలు, ఆనందాలు అనేవి అడుగు పెడతాయి. అంతేకాకుండా కష్టాలు, బాధలు, సమస్యలు, నష్టాలు అన్నీ కూడా నీ నుంచి బయలుదేరి మొత్తం వెళ్ళిపోతాయి తల్లి. నేను చెప్తున్న మాట వాస్తవమైన మాట. ఎందుకంటే నేను ఏది చెప్పినా కూడా ఒక తండ్రి స్థానంలో ఉండి నీ మంచి కోసం, నీ భవిష్యత్తు కోసం మాత్రమే చెప్తాను. ఎప్పుడూ కూడా కష్టాలు సుడిగుండంలో పడి ఎలా బయటపడాలో అర్థం కాని నీ జీవితానికి ఈరోజు ఒక మార్గాన్ని వేశాను కాబట్టి ఆ సందేశంలో, ఆ మార్గంలో నుంచి నువ్వు నడక ప్రారంభిస్తే నీ జీవితమంతా కూడా సంతోషదాయకంగా మారుతుంది. బాబా ఈ సమస్య వచ్చింది, నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటావు కదా తల్లి. నీ యొక్క మనస్తత్వం అనేది నాకు పూర్తిగా తెలుసు. అందరిలా నువ్వు కాదు, నువ్వు చాలా అంటే చాలా మంచిదానివి. ఎంతు ఎదుటి వారిని ఎప్పుడైనా నష్టపరచాలి అని కానీ, కష్టపెట్టాలి అని కానీ, నీ మాటలతోటి కృంగతీయాలని కానీ, ఎదుటివారి యొక్క నాశనాన్ని కోరుకోవటం కానీ ఎప్పుడూ కూడా కలలో కూడా చేయాలి అని చెప్పి నువ్వు అలా చూడవు. అంతేకాకుండా నీకు ఏదైనా కానీ ఎదుటి వారి నుంచి కష్టం కలిగించినప్పుడు పన్నెత్తి మాట కూడా అనకుండా ఉండే గొప్ప మనస్తత్వం నీది. అంతేకాకుండా ఎదుటివారు నీ నుంచి సహాయాలను పొందే మళ్ళీ నీకు సహాయం అయినప్పుడు వారు నిన్ను దూరం పెట్టినప్పుడు కూడా వారిని సైతం తిరిగి మాట కూడా అనుక అనకూడనటువంటి మనస్తత్వం అయినది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇప్పుడున్న ఈ యొక్క ప్రపంచంలో నువ్వు నీలా ఉంటే మాత్రం నీ యొక్క జీవితం అనేది అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకు ఇలా చెప్తున్నారు బాబా, మంచిగా ఉండటం తప్ప అంటే, తప్పు అని చెప్పి నేను చెప్పటం లేదు. కానీ ఎవరు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో కూడా నువ్వు అదే విధంగా ప్రవర్తించాలి అని చెప్పి చెప్తున్నాను. నీ యొక్క చేష్టలతోటి, నీ యొక్క మాటలతోటి ఎదుటి వారిని నువ్వు నష్ట నష్ట కలిగించాలమ్మా అని చెప్పి నేను చెప్పడం కలిగి చెప్పడం లేదు. ఎదుటివారు నీకు ఏ విధమైన సహాయం చేయనప్పుడు నువ్వు వారికి సహాయం చేయడానికి వెళ్ళొద్దు అని చెప్తున్నాను. అంతేకాక ఆకస్మిక ధనలాభం అనేది వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని అయినా అందులో నీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. కుటుంబంలో కలహాలు తగ్గుతాయి. భర్తలో మార్పు వస్తుంది. పిల్లలు చక్కగా మంచి తెలివితేటలతోటి ఆరోగ్యంగా పెరుగుతారు. నీకు మంచి ఆరోగ్యం అనేది కలుగుతుంది. నీ ఇంటి మీద, నీ యొక్క ఒంటి మీద ఉన్న నరదిష్టి, నరఘోష, శత్రు సమస్యలు, శత్రుపీడలు, నరకాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, ఏడుపులు, నీకున్న స్థానబలంలో ఆ బలం అనేది లేకపోయినా, నీ యొక్క స్థాన దోషం ఉన్నా కానీ ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి నీకు అంతా కూడా పాజిటివ్గా జరుగుతుంది. అంతాగా అంతేకాకుండా మంచి జరుగుతుంది. తరువాత ఎదుటివారు నిన్ను మోసం చేస్తున్నారు, నీ నాశనాన్ని కోరుకుంటున్నారు, నీ దగ్గర డబ్బులు దోచుకోవాలని అని చెప్పి చూస్తున్నారు, వారి స్వార్థం కోసం మాత్రమే నిన్ను వాడుకుంటున్నారు, నీ గురించి నలుగురికి చెడుగా ప్రచారం చేస్తున్నారు అని తెలిసినప్పుడు వారిలో నీకున్న బంధం ఎంత గొప్పదైనా కూడాను వారిని నువ్వు దూరం పెట్టడమే మేలు. ఎందుకంటే ఇలా ఒక్కసారి నువ్వు కనుక వారిని క్షమించడం మొదలు పెడితే నీ నుంచి వారు ఎటువంటి భయం అనేది కలగకుండా, వీరు ఎన్ని చేసినా కూడా మళ్ళీ నా చుట్టుపక్కలే తిరుగుతూ ఉంటారు అనే ఒక అలుసు ప్రభావం వారికి ఏర్పడుతుంది. దీని కారణంగా వారు మళ్ళీ మిమ్మల్ని మోసం చేయటం, మళ్ళీ వారి అవసరాలకు వాడుకోవటం వంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని దూరం పెట్టడం నీకు మంచిది జరుగుతుంది తల్లి. ఎటువంటి చెడు అనేది జరగదు. అంతేకాకుండా నీ బంధువుల్లోనే నీ మీద పడి ఏడ్చేవారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా నీ అత్తింటి వైపు వారు, నీ పుట్టింటి వైపు వారు ఉన్నారు. నీ అత్తింటి వారు నీ నాశనాన్ని కోరుకుంటూ నీ ఎదుగుదలను తొక్కేయాలి అని చూస్తున్నారు. నిన్ను ఒంటరిగా నిలబెట్టాలి అని చూస్తూ నిన్ను ఎప్పుడు పతనం అవుతావా, ఎప్పుడు ఏడుస్తావా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే, నీ పుట్టింటి వాళ్ళేమో నువ్వు ఎంత సంపాదిస్తున్నావో, ఎంత వెనకేసుకుంటున్నావో అని ఏదో ఒక రకంగా నీ దగ్గర నుంచి ధనం ఎక్కువగా ఉంది అన్న ఒకే ఒక ఉద్దేశంతో నీ మీద కాస్త ఈర్షను చూపించే అవకాశం కూడా కలిగిస్తుంది.
అది నీ రక్త సంబి సంబంధీకులు కాకపోయినప్పటికీ ఇతర బంధువుల్లో ఉన్న వ్యక్తులైనా ఇలాగే చూస్తూ ఉన్నారు. వారి చూపులను బట్టి, వారి మాటల తీరును బట్టి ఎదుటివారు ఏ విధంగా నీ గురించి ఆలోచిస్తున్నారు, ఎదుటివారు నీ మనస్తత్వాన్ని ఏ విధంగా లెక్కగడుతున్నారు, నీ మాటలకు ఎంతవరకు విలువనిస్తున్నారు, నీకు ఎంతవరకు విలువనిస్తున్నారు, వీటన్నింటినీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్టుగా వారికి నీ ప్రవర్తన ఉండాలి అన్న విషయాన్ని తెలుసుకో. నీతో ఎవరైతే మంచిగా ఉంటారో వారితో నువ్వు మంచిగా ఉండు. నిన్ను ఎవరైతే కలుపుకుంటారో వారితో నువ్వు కూడా కలుపు. అంతేకాకుండా నిన్ను ఎవరైతే ప్రేమగా మాట్లాడుతూ ఆప్యాయతను చూపిస్తున్నారో వారితో కూడా నువ్వు ప్రేమగా ఉంటూ ఆప్యాయతను చూపించు. నీతో మాట్లాడకుండా నిన్ను దూరం పెట్టాలి, నిన్ను ఒంటరిగా ఉంచాలి అని చెప్పి ఎవరైతే చూస్తున్నారో అటువంటి వారి వెనకాల పడటం అయితే మాత్రం ఇకనైనా ఆపేసి. ఎందుకంటే అలా వెనుకబడి వెనుకబడి నువ్వు పలకరించుకోపోవడం వల్ల, నువ్వు మాట్లాడడం వల్ల నీకు నీ వ్యక్తిత్వానికి, నీ ఆత్మగౌరవానికి చిన్నతనం అనేది అవుతుందే తప్ప నీకు విలువ అనేది పెరగదు అన్న విషయాన్ని గుర్తించుకో. అర్థమైందా? ఇటువంటి చిన్న చిన్నవన్నీ కూడా పాటించుకుంటూ నీ జీవితంలోకి నువ్వు సంతోషాన్ని ఆహ్వానించుకోవాలి. ప్రతి మనిషికి కూడాను జీవితంలో కష్టాలు, నష్టాలు, సుఖాలు, సంతోషాలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ కష్టం వచ్చినప్పుడు అయ్యో నాకు ఈ కష్టం వచ్చిందే అని చెప్పి గుండెలు బాదుకోకూడదు. ఆ కష్టం నుంచి ఏ విధంగా బయటపడాలి అని చెప్పి ఆలోచన చేస్తే దాని నుంచి బయటపడవచ్చు. ఏ విధంగా దాని నుంచి తప్పించుకోవాలి, మరలా రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అని చెప్పి ఆలోచించుకోవాలి. అదే సంతోషం వచ్చినప్పుడు ఎగిరి గంతేయకూడదు. ఎప్పుడూ కూడా నీ వ్యక్తిత్వానికి ఒక బ్యాలెన్స్డ్గా ఉంచుకోవడం నేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితంలో అన్నింటినీ కూడా నువ్వు ఒకే రకంగా చూడగలుగుతావు. ఇలా చూడగలగడం ఎవరైతే నేర్చుకుంటారో ఆ మనిషి వ్యక్తిత్వానికి, ఆ మనిషికి మనోధైర్య మనోధైర్యానికి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. ఈ విషయాన్ని గుర్తుంచుకో తల్లి. ఒక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఏంటంటే నువ్వు ఎప్పుడూ కూడా నా వారు, నా చుట్టుపక్కల వారు ఉండాలి, అప్పుడే
నాకు గౌరవం విలువ పెరుగుతాయి అన్న ఉద్దేశంతో ఉంటే ఒకరు నీ కింద లొంగరు అని చెప్పి తెలిసినప్పటికీ కూడాను వారి కింద నువ్వు లొంగే ప్రయత్నం కనుక చేయాలి అనుకో. చూసారండి, మరి ఈ సందేశంలో ఎంత గొప్ప ఆంతర్యం ఉంది కదా. మీ అందరికీ కూడా నచ్చింది అని అర్థమవుతుంది.